Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఇక్కడ నేను ఈ పేపర్లో ఒక చిన్నది చేశానండి. అది గనక మీరు చేసినట్లయితే మీరు ఏ వ్యక్తినైతే ఇష్టపడుతున్నారో, ఎవరి దగ్గర నుంచి మాకు ఫోన్ రావట్లేదు, మాకు మెసేజ్ రావట్లేదు అని చెప్పేసి బాధపడుతున్నారో, ఏ వ్యక్తినైతే మీరు దూరం చేసుకొని నరకం అనేది అనుభవిస్తున్నారో అలాంటి వాళ్ళకి ఇది ఖచ్చితంగా పనిచేసిద్దండి. చాలా సింపుల్, మీరు ఈజీగా చేసుకునేటటువంటి పని చెప్పాను. దీనివల్ల మీకు హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ అనేది వచ్చింది. మీకు అందులో ఎటువంటి సందేహము లేదు. మీరు నమ్మకంతో చేయండి, ఎవ్వరికి చెప్పొద్దు. మీరేం చేస్తారంటే, చాలా మంది వచ్చేసి అంటున్నారు, అక్క నాకు ఆ అమ్మాయి కాల్ చేయట్లా, లేదా అమ్మాయి అయితే అబ్బాయి మాకు కాల్ చేయట్లా, మేము ఎంతో ఇదివరకు చాలా మంది ఏంటంటే అది అన్యోన్యంగా ఉండి చేసి సడన్ గా మధ్యలో విడిపోతా ఉంటారు. వాళ్ళకి మధ్యలో మైండ్ మరి ఏం చేంజ్ అయిద్దో ఏంటో మరి నాకైతే అర్థం కాని విషయం. అది ప్రేమ ప్రేమిస్తామంటున్నారు, ఇష్టం అంటారు, మధ్యలో కొన్నాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు, తర్వాత మోసం చేసి వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. తర్వాత వాళ్ళకి ఏంటో అర్థం కాని విషయాలు ఏదో అర్థమైనట్లుగా, జ్ఞానోదయం అయినట్లుగా వీళ్ళని ఏంటంటే మధ్యలో నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోతారు. వాళ్ళు ప్రాక్టికల్ గా ఉంటారు అవతల వాళ్ళు, కానీ వీళ్ళు మాత్రం ఫస్ట్ నుంచి చాలా సీరియస్ గా సిన్సియర్ గా ఉంటా ఉంటారు. అలాంటి వాళ్ళని ఏంటంటే మనం వదులుకోలేము, వాళ్ళ ప్లేస్ లో మనం వేరే వాళ్ళని తెచ్చిపెట్టుకోలేము, ఊహించుకోలేము. ఏంటంటే చిన్న చిన్న వయసుల్లో చిన్న చిన్న వాళ్ళు చాలా మంది కూడా నాకు అదే కామెంట్ చేస్తున్నారు, ఇట్లా నాకు చిన్న వయసు అక్క, ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలే నాకు, మేము నేను ఇట్లాగా ఒంటరిగా ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అక్క, మేము చెప్పుకుందామన్నా మా బాధ వినే వాళ్ళు కూడా ఎవ్వరు లేరక్క, అర్థం చేసుకునే వాళ్ళు ఎవ్వరు లేరు, మేము ఒంటరితనంతో చాలా నరకం అనుభవిస్తున్నాం, మాకు అసలు బ్రతకాలనిపించట్లేదు అని చెప్పేసేసి చాలా మంది చెప్తున్నారు అనమాట. ఎందుకంటే ఒంటరితనం ఎలా ఉంటది ఏంటి అనేది నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఒంటరితనం చాలా భయంకరమైనది. అది మనకు అనిపించిద్ది అనమాట, ఒక్కసారితోనన్నా చచ్చిపోతే బాగుండు, ఇట్లా ప్రతి క్షణం చచ్చిపోయే కన్నా ఒక్కసారితో చచ్చిపోతే బాగుండు అని చెప్పేసి చాలా సందర్భాలలో అనిపించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే దేవుడు కొంతమంది దేవుడు కూడా ఏడ్చే వాళ్ళనే ఏడిపిస్తూ ఉంటాడు అనమాట. సంతోషంగా ఉండే వాళ్ళని ఎప్పుడు సంతోషంగానే ఉంచుతాడు. దేవుడికి కూడా అదొక సరదానేమో మరి అట్లా జరుగుతూ ఉంటది. ఏం బతకాలి కానీ చచ్చిపోవటం అంటే లైఫ్ అనేది ఎవరికైనా ఒకటే కాబట్టి బ్రతకాలి. చచ్చిపోవటం అంటే అది చచ్చిపోయేంత డేరు బ్రతకటంలోనే చూపించాలి, బ్రతికి సాధించుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి పిచ్చి మాటలు మీరు ఎప్పుడు కూడా మాట్లాడొద్దు. ఏదో దేనికోసం వచ్చామో ఈ భూమి మీదకి ఆ పని పూర్తయ్యేదాకా, ఆ దేవుడు తీసుకువెళ్ళేదాకా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు బ్రతికి తీరాలి. ఆ ఆ బాధ ఉంటది, ఎవ్వరికి అర్థం కాదు. ఎందుకంటే అందరికీ అలాంటి బాధలు తెలియవు కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉంటారు కాబట్టి ఎవరికైనా చెప్పుకున్నా కూడా అర్థం కాదు. నిజమే, ఆ బాధ అనేది నాకు తెలుసు, ఎవ్వరికి అర్థం కాదు, ఒకళ్ళు తీసేసేది కాదు. అది ఎంత చెప్పుకున్నా కూడా ఒక్కొక్క క్షణం అంటే ఎలా ఉంటదంటే ఒక్కొక్క యుగంకలాగా గడిచిపోతా ఉంటది అనమాట. ఆ పెయిన్ అనేది భరించే వాళ్ళకు మాత్రమే తెలుసు. కాబట్టి మనం చేసుకునే పనులు మనం చేసుకుంటా ఉండాలి. ఇట్లాగా మీరు కావాలి అనుకున్న వాళ్ళ దగ్గర ఇట్లా ఒక వైట్ పేపర్ తీసుకొని నేను ఇందులో ఎలా చేయాలి ఏంటి అనేది వివరంగా చెప్పాను. అది చూసే ముందల ఇక్కడ చాలా మంది ఇంకా చెప్పుకోలేని సమస్యలతో అక్క మాకు ఎవరన్నా గురువు గారి నెంబర్ ఉంటే చెప్పమని చెప్పేసి కాల్ చేస్తున్నారు. అలా ఆ గురువు గారు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే గురువు గారు చాలా మంచివారు, చాలా నమ్మకమైన వారు. చాలా మంది గురువు గారి దగ్గర ఫోన్ చేసి కూడా అక్క మాకు గురువు గారి దగ్గర నుంచి మాకు ఇట్లా చెప్పారు, ఆయన చెప్పింది మేము చేసాం, మాకు చాలా బాగుందని చెప్పేసి చెప్తున్నారు. మీకు కూడా ఏమన్నా ఇబ్బంది ఉంటే గురువు గారి నెంబర్ మొత్తం నేను ఇక్కడ చెప్తున్నాను, కాల్ చేయండి, మీకు ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది.
ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే ఇట్లా తెల్లని కాగితం, ఒక వైట్ పేపర్ని తీసుకోండి. దీని మీద ఎలాంటి లైన్స్ కానీ ఏమి ఉండకూడదు, పేపర్ వచ్చేసి మనకు నీట్గా ఉండాలి. ఇలాంటి తెల్లని పేపర్ని తీసుకొని మీరు కింద ఏమైనా పుస్తకం అద్దుడు పెట్టుకోండి. ఇట్లా పెట్టేసుకొని మీరేం చేస్తారంటే బ్లూ స్కెచ్ కానీ లేదా గ్రీన్ స్కెచ్ కానీ రెడ్ మార్కర్ అయినా ఏదైనా పర్వాలా, మనం ఇట్లా తీసుకొని మీరేం చేస్తారంటే ఇంక ఈ పేపర్ మీద వచ్చేసి ఇక మీరు ఇక్కడ వచ్చేసి త్రిపుల్ ఫోర్ అనే ఈ నెంబర్ని రాసి దీని కింద త్రీ లైన్స్ ఇట్లా గీయండి. త్రీ లైన్స్ గీయాలి. ఇట్లా గీసిన తర్వాత ఇక్కడ ఈ షేప్ వేసుకోండి, స్టార్ షేప్ సింబల్ ఇది వేసుకోండి, సింబల్ వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ సింబల్ కానీ ఈ నెంబర్ కానీ చాలా పవర్ఫుల్ అనమాట. ఇట్లా ఇంకా మనం ఈ సింబల్ వేసేసుకొని మీరు పైన ఏం చేస్తారంటే మీరు ఆ అమ్మాయి కావాలనుకుంటే అమ్మాయి పేరు, అబ్బాయి కావాలనుకుంటే అబ్బాయి పేరు. అంటే ఇప్పుడు అమ్మాయి కావాలనుకో, ఇప్పుడు ఆ స్త్రీ కావాలనుకోండి ఆ స్త్రీ పేరు. అదే ఇప్పుడు అబ్బాయి కావాలనుకోండి అబ్బాయి పేరు, పురుషుడి పేరు.
అలా వాళ్ళ పేర్లు ఏదైతే ఆ పేరు మీకు కావాల్సింది ఆప్షన్ అది మీరు చూసుకొని రాసుకోండి. అది ఏదనేది రాసేసి, అది అమ్మాయి పేరు అనుకోండి, ఇట్లా రాసేసి పేరు రాసేసి సపోజ్ రాణి అనుకోండి, రాణి అని రాసేసి దాని కింద ఇలా త్రీ లైన్స్, మళ్ళీ ఇక్కడ కూడా త్రీ లైన్స్ గీయండి. గీసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీరు కింద ఇక్కడేమో మీ పేరు, ఇప్పుడు మీరు ఎవరైతే ప్రిపేర్ చేస్తున్నారో వాళ్ళ పేరు రాసుకోండి. ఇక్కడ సపోజ్ మీ పేరు ఏదన్నా సురేష్ అనుకోండి, అది అబ్బాయి పేరైనా అమ్మాయి పేరైనా సరే. ఇప్పుడు ఇక్కడ మనం అమ్మాయి పేరు రాసాం కాబట్టి రాణి అని, ఇక్కడ మీరు అబ్బాయి పేరు రాజా అనుకోండి, రాజా, ఇక్కడ మీ పేరు రాసుకొని ఇక్కడ కూడా త్రీ లైన్స్ ఇట్లా గీయండి. ఇట్లా గీసేసి మీరేం చేస్తారంటే ఇక్కడ వచ్చేసి కాల్ మీ అని రాయాలి, కాల్ మీ. ఇక్కడ వచ్చేసి నౌ, వీటికి లైన్స్ ఏం అవసరం లేదు. ఇట్లా రాసేసి ఈ మధ్యలో వచ్చేసి మీరు త్రిపుల్ ఫోర్ అనే నెంబర్ని రాయాలి. త్రిపుల్ ఫోర్ అనే నెంబర్ని రాసి ఇక్కడ కూడా త్రీ లైన్స్ త్రీ లైన్స్ ఇట్లా గీయండి. ఇక ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత మీరేంటి, ఇప్పుడు అమ్మాయి పేరు రాశారు కదా, అబ్బాయి అయితే అబ్బాయి కావాలనుకున్న అమ్మాయిని ఇక్కడ మీరేం కోరుకుంటున్నారా, ఆ అమ్మాయి ఫోన్ చేయాలని కోరుకుంటున్నారా, అది రాయండి. కింద మీ కోరిక రాయండి, ఆమె నాకు ఫోన్ చేయాలి చేయాలి. అదే అబ్బాయి అయితే అమ్మాయి కోసం, అదే అమ్మాయి అనుకోండి అబ్బాయి నాకు ఫోన్ చేయాలి. ఇట్లా మీ కోరిక మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఇక్కడ రాసుకోవాలి, ఫోన్ చేయాలి. లేదా భార్యాభర్తల కోసం అనుకోండి, మా భార్య భర్త మాతో బాగుండాలి, భర్త మాతో ప్రేమగా ఉండాలి, ఇలా. లేదా మ్యారేజ్ అనుకోండి, పెళ్లి చేసుకోవాలి. ఇలా మీ కోరిక మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక రాసేసి అక్కడ కూడా ఇట్లాగా త్రీ లైన్స్ గీసేసేయండి. ఇట్లా గీసేసి ఇప్పుడు ఈ పేపర్ మొత్తాన్ని మనం ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది కదా, పేపర్ క్లియర్గా ఇట్లా మనం మొత్తం రెడీ చేసుకోవాలి. ఇట్లా రెడీ చేసుకున్న తర్వాత ఇక మీరు మనసులో మీరు కోరిక చెప్పుకోండి, ఇట్లా కావాలి అని చెప్పేసుకొని మీరేం చేస్తారంటే ఈ పేపర్ని ఫోల్డ్ చేయాలి. ఎలాగా, నాలుగు మడతలుగా ఫోల్డ్ చేయాలి. ఇక ఈ పెన్ను పక్కన పెట్టేసుకొని ఈ పేపర్ని వచ్చేసి ఇట్లా తీసుకొని నాలుగు మడతలుగా ఫోల్డ్ చేయండి. ఇప్పుడు అర్థమైంది కదా, ఇది మొత్తం ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఇట్లాగా దీన్ని నాలుగు మడతలుగా ఇట్లా ఫోల్డ్ చేసుకోండి.
వన్ టూ త్రీ ఫోర్ ఇట్లాగా ఫోర్ మడతలుగా పేపర్ను ఫోల్డ్ చేసేసి
ఈ పేపర్ని మీరు కొనుక్కునేటప్పుడు మీ తల కింద దిండు కింద పెట్టి కొనుక్కోండి. మీరు ఏ వ్యక్తి అయితే మీరు రాశారో, ఇప్పుడు నేను రాశాను అనుకోండి, నేను నా తల దిండు కింద పెట్టి కొనుక్కోవాలన్నమాట. అట్లా మీ తల దిండు కింద పెట్టుకొని, లేకపోతే పిల్లలు ఎవరన్నా తీసేస్తారు, ఎవరన్నా చూస్తారు అని అనుకుంటే మీరు దిండు గలీబులో పెట్టుకోండి. దిండు గలీబులో పెట్టుకుంటే ఏంటంటే మీకు ఎవరు చూడటానికి అవకాశం ఉండదు. ఇలాగా ఎన్ని రోజులు పెట్టుకోవాలంటే ఇరవై ఒక్క రోజులు పెట్టుకోవాలి. దాదాపుగా నైంటీ నైన్ పర్సెంట్ వచ్చేసి మీకు ఈ లోపే రిజల్ట్ వస్తుంది ఇరవై ఒక్క రోజుల్లోనే. అంటే మీరు ఏ వ్యక్తి అయితే మీకు కాల్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఫోన్ చేయటం, వాళ్ళ దగ్గర నుంచి ఈలోపు ఫోన్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా వచ్చింది. ఒకవేళ మాకు ఇంకా లేట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం అవతల వాళ్ళు రఫ్ అండ్ టఫ్గా ఉండే వాళ్ళు ఉంటారు కదా, కాబట్టి అలాంటి వాళ్ళు కొంచెం దిగిరావటానికి ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట మొండి మనుషులైనప్పుడు. వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఇరవై ఒక్క రోజులు టైం పెట్టాను అనమాట. ఆ ఇరవై ఒక్క రోజులు మీరు మీ తల దిండు కింద గలీబులో పెట్టుకోండి. ఇరవై రెండో రోజు ఇంక ఈ పేపర్ను తీసేసి మీరేం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా చింపేసేసి మీకు పారే నీళ్ళల్లో కానీ లేదా ఎవరు తొక్కని చోట కానీ ఇక ఆ పేపర్ ముక్కలు అందులో పడేసేసేయండి. ఎందుకంటే మనం చేసినటువంటి ఇది మనకి ఎప్పుడు దాకా రిజల్ట్ ఉంటుంది అంటే ఖచ్చితంగా త్రీ మంత్స్ వరకు మనకి ఇది రిజల్ట్ అనేది ఉంటుంది అనమాట. త్రీ మంత్స్ దాకా మనకి ఈ లోపు వాళ్ళు చెయ్యలేదు అని చెప్పి మీరు చెయ్యరు మేడం, అసలు మాకు కాల్ రావటం లేదు, మాకు మెసేజ్ రావటం లేదు అని అని చెప్పి మీరు ఏంటంటే చాలా మంది కంగారు పడిపోతున్నారు. అలా మీరు కంగారు పడొద్దు, వచ్చిద్ది, రాకుండా ఉండదు. ఎందుకంటే కొంతమంది అసలు మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సిచ్యువేషన్ ఎలా ఉందో, తప్పు మీ వల్ల జరిగిందో లేకపోతే వాళ్ళ వల్ల జరిగిందో, ఏం జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా మనకు అర్థం కావట్లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఒకవేళ తప్పు మీ వల్ల జరిగినప్పుడు మీరు మనకేంటంటే పరిహారంతో పాటుగా మనం ఒకసారి మీరు కూడా కాల్ చేయటం కానీ మీరు మెసేజ్ చేయటం కానీ ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇది ప్లస్ అది తోడైతే మనకేంటంటే తొందరగా రిజల్ట్ వచ్చింది తప్పు మన వల్ల జరిగింది అని అనుకున్నప్పుడు. ఎందుకంటే మనం ప్రేమించిన వాళ్ళ దగ్గర మనం కొంచెం తగ్గటం వల్ల నష్టమే ఉన్నా ఉందా? లేదు కదా. ఇప్పుడు వాళ్ళ గురించి మనం ఎంత ఆలోచిస్తున్నాం, వాళ్ళ గురించి వాళ్ళు లేకుండా మనం ఉండలేము, మరి వాళ్ళ ప్లేస్లో మనం వేరే వాళ్ళని ఊహించుకోలేం. కాబట్టి మీరు సైలెంట్గా ఇరవై ఒక్క రోజులు ఉండండి. అప్పటికి మీకు రాలేదు అనుకుంటే ఒకసారి మీరు ట్రై చేయండి. అంటే ఇక్కడ పరిహారం పనిచేయదా అని చెప్పి మీరు అనుకోవద్దు, పరిహారం పనిచేసిద్ది. దానికి తోడుగా మనకి మనం మన నుంచి కూడా అంటే మనం ఎంత తపన పడుతున్నాం అన్న సంగతి అవతల వాళ్ళకు కూడా తెలియాలి కదా, తెలియాలి. కాబట్టి కదిలించడంలో తప్పు లేదు. కాబట్టి మీరు కదిలించండి. కదిలించినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది మాత్రం వచ్చిద్ది, రిజల్ట్ వచ్చిద్ది. మనకి త్రిపుల్ ఫోర్ నెంబర్ వచ్చేసి చాలా లక్కీ నెంబర్ కూడా మనకి ఏంజల్స్ నెంబర్స్ లో ఇది ఒక నెంబర్ అని చెప్పుకోవచ్చండి. మనకి త్రిపుల్ ఫోర్ నెంబర్ దైవం చేత అనుగ్రహించినటువంటి నెంబర్స్ లో, అంటే దైవం చేత ఆశీర్వదించినటువంటి నెంబర్స్ లో ఈ త్రిపుల్ ఫోర్ నెంబర్ ఒకటి అనమాట. ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది ఈ నెంబర్ కి చాలా బాగా ఉంటుంది. కొన్ని లక్కీ నెంబర్స్, కొన్ని ఏంజల్స్ నెంబర్స్ ఉంటాయి అనమాట. వీటిని ఏంజల్స్ నెంబర్స్ అంటారు. ఇట్లా ఈ నెంబర్తో మనం కావాలి అనుకున్న వాళ్ళని ఎవరినైనా సరే మన సొంతం చేసుకోవచ్చు, మన దారికి తీసుకొచ్చుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు మన మాట విననప్పుడు రకరకాలుగా చెప్పి చూస్తాము. ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు మన దారికి రానప్పుడు, మన ప్రేమను అర్థం చేసుకోనప్పుడు, ఇలాంటివి చేసినప్పుడు, ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసినప్పుడు ఏంటంటే వాళ్ళ దగ్గర నుంచి మనకి ఆ బ్లాకేజెస్ అనేవి పోయి వాళ్ళు మన దారికి రావటానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి త్రిపుల్ ఫోర్ నెంబర్ ఏంటంటే మీ ఇద్దరిని కూడా ఎప్పుడు సంతోషంగా కలకాలం, అంటే నాలుగు కాలాల పాటు మీ ఇద్దరిని కలిసిమెలిసి ప్రేమగా అన్యోన్యంగా ఉండేటట్లుగా చేయటానికి త్రిపుల్ ఫోర్ నెంబర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మిమ్మల్ని మీరు ఎప్పుడు తక్కువగా చేసుకోవద్దు. అర్థమైంది కదా? మీకు మీరు స్ట్రాంగ్. మీకన్నా చక్కగా ఎవరుంటారు, మీకన్నా అందంగా ఎవరుంటారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకొని నవ్వుకోండి, ఎంత చక్కగా ఉంటారో. వాళ్ళు వెతుక్కుంటూ వస్తారు మిమ్మల్ని. మీరు ధైర్యంగా ఉండండి, బాధపడద్దు. ఎప్పుడైనా సరే ఒకళ్ళు ఏడ్చేటట్టుగా ఉండాలి కానీ ఒకళ్ళ కోసం మనం ఏడవకూడదు. వస్తారు వాళ్ళు, వాళ్ళే మా లైఫ్ అక్క అంటారు. మీరు నాకు తెలుసు ఆ విషయం. వస్తారు, ఖచ్చితంగా వస్తారు. అర్థమైంది కదా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.